Welcome to Meetho Mee Anu channel. ఈరోజు నేను మీకు ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా మటన్ కర్రీని మంచి రుచిగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. నార్మల్గా అందరూ కుక్కర్లో చేసుకుంటారు కదండి, కుక్కర్లో కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కుక్కర్లో కంటే. ముందుగా ఒక మందటి కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు దాల్చిన చెక్క, నాలుగు యాలక్కాయలు, నాలుగు లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు కప్పులు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటా అన్నది వేయట్లేదండి. ఉల్లిపాయలు ఎక్కువ వేశారు కదా, స్వీట్ వచ్చేస్తుంది కదా అంటారు కదా, స్వీట్ ఏమీ రాదండి సరిపడా కారం వేస్తే. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం మటన్ని బాగా శుభ్రం చేసుకొని ఆ మటన్ ముక్కలు అన్నవి వేసుకొని మటన్ ముక్కలు బాగా కలిసేటట్టు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా తేలేంత వరకును. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు బాగా కలిసేటట్టు ముక్కలకి కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా ముక్కలకంతా బాగా పట్టేటట్టు కలుపుకుంటే మనకి ఎలాంటి నీచు వాసన ఉన్నా ఆ నీచు వాసన అన్నది పోతుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి కుక్కర్లో కంటే. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ముక్కలకు బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకుంటున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ముక్కలకు బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత తినాలనుకుంటే కారం అంత వేసుకోండి. నాకు ఇక్కడైతే రెండు టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. నాన్ వెజెస్కి వాటికి కారం అన్నది ఎక్కువే పడుతుంది కదండి, మీరు చూసుకొని వేసుకోండి ఎంత పడితే అంత. ఇక్కడ నేను కారం అన్నది ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకుంటున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మటన్ బాగా ఫ్రై అయింది కదండి ముక్క అన్నది. ఇప్పుడు ఇది లేతగా ఉంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొంచెం ముదరదైతే వన్ అండ్ హాఫ్ కానీ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని బాగా ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కరివేపాకు అన్నది వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి కర్రీ అన్నది రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కర్రీ అన్నది చాలా బాగుంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.